ఇక వివరాల్లోకి వెళ్తే, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన అందరి బాధ్యత అని, బాలలకు స్వేచ్ఛా వికాసం కల్పించాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆయా శాఖల అధికారులకు సూచించారు. స్థానిక కలెక్టరేట్లో శుక్రవారం బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన జిల్లా టాస్క్ ఫోర్స్ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ అధ్యక్షతన జరిగింది. సమావేశంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి KKV Bulikrishna, JJ board principal magistrate B Rachana పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనలో భాగంగా ప్రధానంగా పాఠశాలల్లో విద్యార్థుల డ్రాపౌట్స్పై దృష్టి సారించాలని చెప్పారు. ఇటుకల పరిశ్రమ, జీడి పరిశ్రమ, చిన్న తరహా పరిశ్రమలు, ఇతర కుటీర పరిశ్రమలను, చిన్న దుకాణాలను ఆకస్మిక తనిఖీ చేసి బాల కార్మికులను గుర్తించాలని అన్నారు. రాజకీయేతర స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో ఈ గ్రూప్ను ఏర్పాటు చేసి వారి నుండి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని చెప్పారు. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన, బాల్య వివాహాల నిర్మూలనకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చేస్తున్న సేవలను కలెక్టర్ ఈ సందర్భంగా అభినందించారు. ఏలూరు పవర్పేట ప్రాంతంలో మేదర కాలనీలో కార్మిక శాఖ, విద్యా, పోలీస్ బృందం పర్యటించి బాల కార్మికులకు తావు లేకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. బడి మధ్యలో మానేసిన వారి సమాచారం సేకరించి వారి ఇంటికి ప్రత్యేక బృందాలను పంపి తల్లిదండ్రులను చైతన్యపరిచి వారిని తిరిగి పాఠశాలలకు పంపించాలని చెప్పారు. సమావేశంలో కార్మిక శాఖ deputy commissioner P Srinivas, DRDA PD doctor R Vijayaraju, ICDS PD K Padmavathi, deputy inspector of factories R Trinatharao, DEO K Abraham, social welfare JD Jayaprakash, DM&HO doctor Sharmishta, Samagra Shiksha Abhiyan APC B Somasekhar, municipal commissioner Venkatakrishna, committee సభ్యులు Katta Satyanarayana, Kona Krishnarao, B Chandrasekhar, P Venkateswararao, Alfred Xavier, S Ravibabu, Rajeswararao, D Padma, DCPO Suryachakraveni, inspector of police Subbarao తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాక్టరీ చేసేస్తే నా షెడ్యూల్ అయిపోయింది కాకుండా ఫోకస్డ్గా ఇన్స్పెక్షన్ చేయండి, సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేయండి. చెప్పే
మనం ఇంకొంచెం స్ట్రెంగ్తెన్గా క్వాలిటేటివ్గా ఆ చైల్డ్ ఏమైంది అనేది, ఇన్ కేస్ ఈ డిస్ట్రిక్ట్ నుంచి ఇంకో డిస్ట్రిక్ట్ మైగ్రేట్ అవుతే మనం బెనిఫిషరీస్ ఇక్కడ వెళ్తున్న వాళ్ళు ఇంకో జిల్లాకి వెళ్తే ఆన్లైన్లో ఎలా మ్యాప్ చేసుకుంటున్నామో అలా మ్యాప్ చేసుకోవడానికి ఆ చైల్డ్ ఇన్ఫోలో కనుక ఒక ఆప్షన్ పెడితే బాగుంటుందని ఈ ఎడ్యుకేషన్ వెల్ఫేర్ సెక్రటరీస్ సజెస్ట్ చేశారు సార్.
If they are working ఇమీడియట్గా రిపోర్ట్ చేయడము, గోడ చేయడము అది ఇది చేయకూడదు. మహిళా ప్రొటెక్షన్ సెక్రటరీస్ సింపుల్గా they have to take a photograph తప్ప వాళ్ళు యాక్షన్లు దిగడం అనేది ఉండకూడదు. అది పోలీస్ డిపార్ట్మెంట్ తరపులో ఎవరు వచ్చారో you need communicate to them. PDICDS మీరు కూడా very very effective tool is women protection secretary at village level. They can give a proper information. ఈ స్పెషల్ డ్రైవ్లో చేస్తున్నారు అయినా పిల్లల్ని పంపించట్లేదంటే then we have to do forcefully send the child to the school. That is one more thing you need to understand.
చైల్డ్ లేబర్ డెఫినేషన్ ప్రకారం ఏజ్ అనేది 14 years. 14 years to 18 years ఉన్న వాళ్ళు ఓన్లీ హజార్డస్ ఇండస్ట్రీలో మాత్రమే పనిచేయకూడదు, నాన్ హజార్డస్ ఇండస్ట్రీలో పనిచేసుకోవచ్చా అంటే I have no answer. Years above, 18 years below ఉన్న వాళ్ళు హజార్డస్లో పనిచేయకూడదని ఉన్నాయి కానీ వేరే ఎక్కడ పని చేయకూడదు అనేది లేదు. But under non hazardous category. So when you have a doubt of age, you need to verify it also properly. ఎందుకంటే చిన్న పిల్లలు వర్క్ చేస్తుంటే కూడా ఆడికి 18 అయింది, 20 అయింది, వాడు విత్ బుకింగ్ కేసెస్. ఏదో మనం పట్టుకున్న వెంటనే మీడియాకి ఫోటోలు ఇచ్చేయడం, కేసులు బుక్ చేసేయడం, అలా అక్కడ కూడా కంగారు పడకండి.